కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. దామరమడుగు శ్రీరంగరాజపురం ఇసుక రీచ్ కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకోవాలి. దామరమడుగు ఇసుక కాంట్రాక్టర్ల పైన శిక్షించాలి. ఇసుక బకాసురులు. దామరమడుగు శ్రీరంగ రాజపురం ఇసుక కాంట్రాక్టర్ల పైన చర్యలు తీసుకోవాలి. దామరమడుగు శ్రీరంగ రాజపురం ఇసుక రీచ్ కాంట్రాక్టర్ల పైన అందరూ ఏంటి అలా ఒకరొకరు వేసిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి, వేసిన అయిన వాళ్ళు ముందుకు రండి, రండి రండి. మిగిలినవన్నీ కుప్పగా వేసేస్తాం.
నెల్లూరు జిల్లాలో ఉండేటటువంటి ఇసుక రీచుల్లో జరుగుతున్న అక్రమాలపైన గత రెండు నెలల నుంచి మేము అనేక మంది అధికారులను కలవడం జరిగింది. అయితే మేము పర్టికులర్గా ఏదైతే దామరమడుగు శ్రీరంగరాజపురం ఇసుక రీచ్లో కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పేసి ఆధారాలతో సహా కలెక్టర్ గారికి, జిల్లా శాండ్ ఆఫీసర్ గారికి మేము నివేదిక మేము ఏదైతే పూర్తి ఆధారాలతో ఇవ్వడం జరిగింది. దీని మీద విచారణ చేశారు. చేసి ఈ రెండు రీచుల్లో అవినీతి జరిగింది కాబట్టి అక్కడ పనిచేస్తున్నటువంటి ఏపీఎండిసి స్టాఫ్లో ఏడు మంది స్టాఫ్ని టర్మినేట్ చేయడం జరిగింది. మేము ఈ సందర్భంగా జిల్లా అధికారులను ఒకటే అడుగుతా ఉన్నాం, రీచ్లో పొరపాటు జరిగిందని స్టాఫ్ను మీరు టర్మినేట్ చేసినప్పుడు అక్కడ అక్కడ కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి ఆ కాంట్రాక్టర్ మీద మీరు ఎందుకు క్రిమినల్ కేసులు నమోదు చేయలేదని చెప్పేసి కూడా మేము అధికారులను ప్రశ్నిస్తూ ఉన్నాం. కోట్ల రూపాయల ప్రజాధనాన్ని రికవరీ చేయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అధికారులను పలు దఫాలుగా కూడా అడిగాం. ఏమాత్రం చలనం లేదు. నిజంగా ఈ అధికారులకు చిత్తశుద్ధి ఉంటే ఈ రెండు రీచుల్లో మేము పేర్కొన్నటువంటి దామరమడుగు శ్రీరంగరాజపురం రీచుల్లో కాంట్రాక్టర్ మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి ప్రజాధనాన్ని రికవరీ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఆయన ఎక్కడ ప్రెస్ మీట్లు పెట్టినా, అధికారులతోటి రివ్యూలు పెట్టినా, మా ఎమ్మెల్యేలు చెప్పినా కూడా మీరు పనులు చేయొద్దు, ఇసుక పైన మీరు కఠినంగా ఉండని చెప్పేసి ప్రగల్భాలు ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో మనం చూస్తూ ఉన్నాం. మరి నెల్లూరు జిల్లాలో ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్న ఇసుక మాఫియాకి బాధ్యత ఎవరు వహిస్తారు ముఖ్యమంత్రి గారు?
నెల్లూరు జిల్లాలో జరుగుతున్న ఇసుక మాఫియాపై చర్యలు తీసుకునే దమ్ము మీకుందా ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి నెల్లూరులోని తెలుగు యువత ఆధ్వర్యంలో దాదాపు వెయ్యి పోస్ట్ కార్డులను ముఖ్యమంత్రి గారి యొక్క క్యాంపు కార్యాలయానికి, సెక్రటేరియట్కి రెండింటికి కూడా మేము పోస్ట్ కార్డుల రూపంలో పంపించడం జరిగింది. నిజంగా ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే ఆయన చెప్పేవి నిజాలే కనుకైతే నెల్లూరు జిల్లాలో ఇసుక ఇసుక మాఫియాని అరికట్టండి. అదేవిధంగా నిన్న రాత్రి ఎంత బరి తెగించి నిన్న రాత్రి ఇరవై ఐదు ట్రాక్టర్లని స్థానికంగా ఉన్నటువంటి శ్రీరంగరాజపురం గ్రామస్తులు పట్టిస్తే ఎస్సీబీ ఏఎస్పీ గారికి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరు, డిఎస్ఓ గారికి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరు. చివరికి స్థానికంగా ఎస్ఐ కంప్లైంట్ చేస్తే ఎస్ఐ స్థానికంగా ఉన్న వాలంటీర్లు వచ్చి కంప్లైంట్ చేసిన వారిని బెదిరించి వారికి రాజీ చేసి వారిని భయభ్రాంతులకు గురి చేసి అన్ని ట్రాక్టర్లు పంపించేసి చివరికి ఒక్క ట్రాక్టర్ మాత్రమే కేసు బుక్ చేసే పరిస్థితి. పూర్తి ఆధారాలతో కూడా నేను రాత్రి అధికారులకు వాట్సాప్ చేశాను. కాబట్టి వాటి మీద యాక్షన్లు తీసుకోండి. ఈ రెండు రోజుల్లో వేల కోట్ల ప్రజాధనాన్ని మీరు వెనక్కి కక్కించకపోతే తెలుగు యువత ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా మేము ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.